Hello hello friends, welcome back to my channel. నేనైతే ఇవాళ మా ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో వడమాల ఇద్దాం అనుకుంటున్నానండి. ఆంజనేయ స్వామికి వడమాల చేయాలి అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. నార్మల్గా అయితే చాలామంది గుడిలోనే అట్లా ఇస్తూ ఉంటారు, ఆర్డర్స్ తీసుకుని వాళ్ళే చేస్తూ ఉంటారు కదా. బట్ మా ఇంటి దగ్గర టెంపుల్లో మాత్రం మేమే చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. నిజంగా అదొక బ్లెస్డ్ ఇది అనిపిస్తుంది అనమాట. అంటే ఆపర్చునిటీ దొరకడం అనేది ఒక బ్లెస్డ్ అనిపిస్తుంది. సో నేను ముందుగా పప్పంతా కడిగి నీట్గా వాష్ చేసుకొని నానపెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేద్దాం అనుకున్నా అండి, కానీ ఫైవ్ ఫార్టీ అయిపోయింది. అసలు లేట్ అయిపోతుందేమో అన్నట్టే అనిపించింది. నిజంగా బయటకు వచ్చి చూసేసరికి లిటరల్లీ ఏ సెవెనో అయినట్టుంది, కానీ టైం మాత్రం ఫైవ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. నేనే షాక్ అయిపోయా, ఏంటి ఇంత తెల్లారిపోయిందా సడన్గా అన్నట్టు అనిపించింది. బట్ మార్నింగ్ మార్నింగ్ లేవడం అనేది నిజంగా చాలా బాగుంటుందండి. ఆ ఒక ఐదు నిమిషాలు మనం అట్లా ప్రశాంతంగా కూర్చుంటే భలే అనిపిస్తుంది కదా. సో ఇంకా నా పప్పు అయితే నానిపోయిందండి. నేను కంప్లీట్గా మినపప్పుతోటే చేస్తున్నాను. పప్పు మొత్తం నానిపోయింది. మంచిగా ఫ్రెష్ అయ్యి వచ్చి నేను మిక్సీ కూడా చేసేసుకున్నాను. దీన్ని మంచిగా పేస్ట్ అంటే మనం పిండి రుబ్బేసుకుంటాం కదా, పిండి రుబ్బేసుకున్నాను. అండ్ ఆయిల్ని కూడా వేడవ్వడానికి పెట్టేశాను అనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేయాలి కనుక కొంచెం పెద్ద కడాయి పెట్టేసుకున్నాను అనమాట. సో మనం వడలు చేసేటప్పుడు నార్మల్గా పేలుతాయి అనేసి అంటారు కదండి, ఫట్టుమంటాయి అవి కడాయిలో అని అంటారు కదా. అలా అనకుండా బాగా ట్యాప్ చేయాలండి. ఇలా బాగా తీసి వేస్తూ తీసి వేస్తూ చేస్తూ ఉంటే అందులో గ్యాస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ నేను ఇంకా వడలు వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. బాగా కుదిరాయండి, ఒక్కటి కూడా లైక్ ఇది కుదరలేదు అన్నట్టు అనిపించలేదన్నమాట. నేనే షాక్ అయ్యా, ఇలా ఎలాగా వచ్చాయి అని చెప్పేసి. నిజంగా ఆ దేవుడి ఇదేమో నాకు, ఆ దేవుడి బ్లెస్సింగ్ ఏమో నా మీద అన్నట్టు అనిపించింది. నేను ఇంకా వడలు వేస్తూ ఉంటే మా వారికి తీసుకెళ్ళి ఇస్తూ ఉన్నాను అనమాట. కొంచెం చల్లారాక ఆయన మంచిగా దండలాగా కుచ్చుతూ ఉన్నారు. కుచ్చారు అంటే జస్ట్ దారంతో ఇలా పెట్టేశారనమాట. అది చాలా ఈజీగా అయిపోయింది. నేనైతే వన్ నాట్ ఎయిట్ వడమాల చేశానండి. మొత్తం one one twelve yeah one twelve చేస్తే వన్ నాట్ ఎయిట్ మంచిగా వచ్చాయన్నమాట. కొన్నిటికి హోల్స్ కొంచెం చిన్నగా అయ్యాయి, బట్ అదర్వైజ్ మాల అయితే చాలా బాగా కుదిరింది. నిజంగా మీకు ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా వడమాలనే చేయాలని అవసరం లేదు, బట్ ఆంజనేయ స్వామిని నమ్ముకుంటే ప్రతిదీ క్లియర్ అవుతుంది అని నాకు అనిపించింది అనమాట. సో ఇంకా మంచిగా బుట్ట చదివేసుకున్నాను, పూలు పళ్ళు ఆకులు వక్కలు అన్నీ తీసేసుకున్నాను అనమాట. ఆంజనేయ స్వామికి ఎందుకో తమలపాకులు పెట్టాలంటారు కదా, అందుకే సో తమలపాకులు కూడా తీసేసుకొని ఇంకా మేమైతే గుడికి వెళ్ళాము. ఇది మా ఇంటికి అపోజిట్ సైడ్లోనే ఉంటుంది. భలే బాగుంటుందండి ఆంజనేయ స్వామి. అండ్ ఇది స్వయంభూ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. సో మంచిగా అయ్యవారు అది వేస్తూ ఉంటే భలే అనిపించింది నాకైతే, ఎంత తృప్తిగా అనిపించిందో. ఆ రోజు డే అంతా కూడా చాలా బాగా గడిచింది. ఇంకా అప్పటి నుంచి నేనైతే వెనక్కి తిరిగి చూసుకోలేదు, అంత బాగుంది నా లైఫ్ వేసినప్పటి నుంచి కూడా. నిజంగా అంటే ఆ స్వామివారి దయ మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను అనమాట.
ఒక నిజంగా అండి ఒక ఇది ఉంటదనమాట. అంటే ఆంజనేయ స్వామికి మొక్కేసుకుంటే ఒక ధైర్యం ఉంటది. నిజంగా అందరూ అన్నట్టే నాకైతే చాలా చాలా ధైర్యంగా అనిపిస్తది. సో మీకు కూడా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఒక్కసారి ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళి మంచిగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, అన్నీ క్లియర్ అవుతాయి. ఎలాంటి ఇష్యూస్ కూడా మనకి కానీ మన ఫ్యామిలీ వాళ్ళ లైఫ్లో కానీ ఉండదు. ఇదండి ఈ వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. And please subscribe to my channel. And ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Bye bye. Thank.